వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బహుజన సేన రాజన్న సిరిసిల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవం వేడుకల్లో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి రాజ్యాంగ బుక్కులను పంపిణీ చేసి రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా బహుజన సేన రాజన్న సిరిసిల ఆర్గనైజేషన్ అధ్యక్షుడు జింకా శ్రీధర్ మాట్లాడుతూ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు రాజ్యాంగ కమిటీ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు నిరంతరం శ్రమించి భారతదేశంలో జీవిస్తున్న ప్రతి ప్రాణికి హక్కులు కల్పిస్తూ సామాజిక సమానత్వం కల్పించిన భారత రాజ్యాంగాన్ని ప్రపంచ మేధావులు ప్రపంచంలోకి వెళ్ళ గొప్ప రాజ్యాంగంగా మన భారత రాజ్యాంగాన్ని ప్రశంసించడం దేశంలోని పాలనను ప్రపంచమే గర్వించదగిందని అన్నారు అంతటి ప్రాముఖ్యత కలిగిన భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను నేటి తరం యువత తెలుసుకోవాలని కోరుకున్నారు నూకల మాజీ ఎంపీటీసీ బొడ్డు రాములు మాట్లాడుతూ భారతదేశంలో మన ధర్మశాస్త్రం సామాజిక సమానత్వం లేకుండా జీవిస్తున్న దేశ ప్రజలకు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిరంతరం శ్రమించి రాజ్యాంగాన్ని రచించి విముక్తి పరిచారని అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని రాజ్యాంగం ద్వారానే మహిళలకు సమాన హక్కులు పొందుతున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో నూకలమని మాజీ ఎంపీటీసీ బొడ్డురాములు శాతరాజుపల్లి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గుడిసే మనోజ్ కుమార్ బహుజన సేన రాజన్న సిరిసిల ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి లక్కీ సాగర్ నేదూరి శ్రీకాంత్ నేదూరి రాజు మల్లారం హరీష్ ఆరేలి రాజు ఉల్లెందుల శ్రీను ఆలువాల రాము పొత్తూరి మనోహర్ తదితరులు పాల్గొన్నారు సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది విమలవాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకొని మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు రాజ్యాంగ కమిటీ ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల నిరంతర శ్రమ వలన భారతదేశంలో జీవిస్తున్న ప్రతి ప్రాణికి సమాన హక్కును కల్పిస్తూ ప్రపంచమే మెచ్చుకునే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనకు అందించడం జరిగింది ఇంతటి గొప్ప రాజ్యాంగాన్ని రక్షించడానికి మహనీయుల సీమ ఎంతో ఉందనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన జీవితకాలం పోరాడి సామాజిక సమానత్వం కోసం రాజ్యాంగం అనే రక్షణ సంవత్సరాన్ని మన భారతదేశ ప్రజలకు అందించడం జరిగింది వారి యొక్క గొప్పతనం వారు కల్పించిన రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను నేటితరం యువత తెలుసుకొని దాని యొక్క ప్రాముఖ్యతను వివిధ తరాలకు అందించే విధంగా యువత పెద్ద ఎత్తున పాల్గొని రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను ప్రచారం చేయవలసిందిగా కోరుకుంటున్నారు అదేవిధంగా ప్రభుత్వాలు రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను విద్యార్థుల విద్యార్థి దశ నుంచోలే తెలిపే విధంగా కార్యక్రమాలు నిర్వహించి పాఠ్య పుస్తకాలలో రాజ్యాంగం యొక్క సబ్జెక్ట్గా అందించాలని కోరుకోవడం జరుగుతుంది ఇటు కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన లోపలబరి మాజీ ఎంపిటీసీ గారికి మరియు శాతరాజు పెళ్లి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు పురుష మనోజ్ కుమార్ గారికి మరియు వివిధ సంఘాల నాయకులకు మరియు బహుజన సేన నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్ జై భారతదేశం ఉన్నటువంటి మను ధర్మ శాస్త్రాన్ని తప్పుగా భావిస్తూ మరి హక్కులున్న కోసము ఈ భారతదేశానికి ఒక చక్కని రాజ్యాంగాన్ని రాసి మహానీయుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రాసినటువంటి దినము ఈ దినము మరి ఈ దినాన్ని ఈరోజు మరి భవిష్యత్ బిడ్డలుగా మరి అంబేద్కర్ వారసులుగా మరి ఈరోజు ఆ కార్యక్రమాలు జరిగినటువంటి మరి ఆ అంబేద్కర్ వారసులందరికీ కూడా పేరు పేరున జైకులు తెలియజేస్తూ మరి ఈరోజు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రాజ వ్యవస్థను మార్చాలంటే ఓటు అనేటువంటి ఆయుధాన్ని అందించి ఆ ఆయుధం ద్వారా ఈ దేశం ఉన్నటువంటి ప్రతి వ్యవస్థను మార్చ మార్చాలన్నటువంటి గొప్ప హక్కును కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఈరోజు మన అందరం కూడా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి అంబేద్కరే ఒకవేళ రాజ్యాంగాన్ని రాయకపోతే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనుకున్నటువంటి వాళ్ళు ఈ రాజ్యంలో మరి భాగస్వాములు కా కానటువంటి వాళ్ళు తప్పకుండా మరి రాజ్యాంగాన్ని మరి రాసినటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితమే ఈరోజు తెలంగాణను కూడా మనం ఏర్కొడుకుంటాం కాబట్టి తప్పకుండా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పుస్తకాలు మరి రాజ్యాంగాన్ని ప్రతి పౌరులు కూడా చదివి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పడుతున్నటువంటి మరి అంబేద్కర్ వారు కూడా పేరు పేరు జీవించలేదు